నేత్రదానంపై ప్రజలకు అవగాహన కలిగిందని Nalgonda eye donation centre coordinator Chirunomula Chandrasekhar తెలిపారు. నేత్రదానానికి ప్రజలు సహకరిస్తున్నారని తెలిపారు. గౌతమి కళాశాల డైరెక్టర్ పుట్టా వెంకటరమణారెడ్డి తండ్రి పుట్టా దశరథరెడ్డి మృతి చెందారు. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు వెంకటరమణారెడ్డి, ప్రశాంతి, కక్కిరేణి శ్రీనివాస్, ఊరికింద ప్రభాకర్ రెడ్డి, సామ సంజీవరెడ్డి, తేలుకుంట్ల సంజీవరెడ్డి, కుండ్రెడ్డి మల్లారెడ్డిలను సంప్రదించగా నేత్రదానానికి ఒప్పుకోవడంతో నల్గొండ ఐ డొనేషన్ సెంటర్ ఆధ్వర్యంలో మృతుడి కంటి నుండి కార్నియాలను సేకరించారు. ఈ సందర్భంగా Lions Club Nalgonda charitable trust chairman K V Prasad మాట్లాడుతూ, మరణానంతర నేత్రదానం చేయించడం వీరి కుటుంబ సభ్యుల అత్యున్నత మానవత్వానికి మరో నిదర్శనమని, ఈ నేత్రదానం ద్వారా ఇద్దరు కార్నియల్ అంధులకు కంటిచూపును ప్రసాదించి మహోన్నతమైన తమ వ్యక్తిత్వాన్ని మరోసారి నిరూపించిన కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. తమ ఆధ్వర్యంలో ఇది నూట ముప్పై తొమ్మిదవ నేత్రదానమని, ప్రతి ఒక్కరి నేత్రదానం ఇద్దరి నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటిచూపును అందించి వారి కుటుంబాలలో వెలుగు నింపుతుందని, నేత్రదానం చేయాలని అనుకునేవారు తమ coordinator Chandrasekhar Chirunomula number double nine four eight one four three two double nine four number నందు సంప్రదించాలని eye donation centre managing director doctor Harnath తెలిపారు. ఈ నూట ముప్పై తొమ్మిది నేత్రాల ద్వారా సేకరించిన రెండు వందల డెబ్బై ఎనిమిది కార్నియా అను కంటి పొరల ద్వారా రెండు వందల డెబ్బై ఎనిమిది మంది కార్నియా అంధులకు కంటి చూపును అందించగలిగామని వీరి కుటుంబ సభ్యులను పరామర్శించిన eye donation centre manager doctor Pullarao తెలిపారు. ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ దామర యాదయ్య మాట్లాడుతూ, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నల్గొండ సభ్యుల సహకారంతో ఈ నేత్రదాన ఉద్యమాన్ని అందరికీ చేరువయ్యే విధంగా తమ కృషి చేస్తున్నామని, ఈ ఐ డొనేషన్ సెంటర్ ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూనే ఉంటుందని తెలుపుతూ నేత్రదాన కుటుంబ సభ్యులకు తమ సంతాపాన్ని తెలియజేశారు. మరణానంతరం ఆరు నుండి ఎనిమిది గంటల్లోగా పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే పన్నెండు నుంచి పదిహేను గంటల్లోగా నేత్రదానం చేయించాలని కక్కిరేణి శ్రీనివాస్ తెలిపారు. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కార్యదర్శి డాక్టర్ ప్రవీణ్, కోశాధికారి doctor Konakanchi Vijay Kumar, doctor Pranusha, doctor Nitisha, Yechuri Shailaja, Yechuri Bhaskar, L V Kumar, lion Nimmala Pichaiah, Goli Amarender Reddy, Vemula Sai Kumar, Ashok Erramada, Shankar Reddy, doctor Agarwal, eye bank technician Bachalakura Jani తదితరులు నేత్రదాత కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలిపారు.